అట్లే ఇప్పుడు మార్కెట్ ఇదంతా ఓకే. సీజనల్ గా పట్టు పురుగులు తీసుకొచ్చినాం అంటే ఈ సీజన్ లో వేయొచ్చు, ఈ సీజన్ లో వేయొద్దు అని ఏమన్నా ఉంటుందా? ఏ సీజన్ లోనైనా ఇది క్రాప్ తీసుకోవచ్చు అంటే ఒక సంవత్సరంలో పన్నెండు క్రాపులు తీయొచ్చా దీంట్లో?
సంవత్సరంలో పది క్రాపులు తీయచ్చు.
పది క్రాపులు తీయొచ్చు.
పది క్రాపులు అట్లా ఏముండదు, ప్రతి నెల తీసుకోవచ్చు క్రాప్. కాకపోతే మనం వాతావరణం వల్ల ఎప్పటికీ ట్వంటీ ఫోర్ డిగ్రీస్ ఉంచుకోవాలి.
సీజన్ తో
మన వేడి బాగా వేడి రానియద్దు, బాగా చల్ల రానియద్దు, సంబంధం లేకుండా తీసుకో.
అంటే సీజన్ తో సంబంధం లేదు, కానీ మనం షెడ్డు లోపల వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉంచుకోవాలి.
వాతావరణం
అట్లా ఉత్పత్తి మంచిగా ఉంటది. ఈ పట్టు పురుగుల పెంపకంలో ఈ చంద్రికలు ఇవన్నీ కప్పుతున్నారు కదా, అంటే ఈ పని ఎట్లా ఉంటది? ఎన్ని రోజులు పని చేయాల్సి వస్తది? ఎంతమంది అవసరం వస్తది?
చంద్రికలు అంటే పని అంటే ఇద్దరితోని సరిపోతుంది. వంద గుర్లకు ఇద్దరు సరిపోతారు, ఇద్దరు ఇద్దరు సరిపోతారు.
వంద యూనిట్లకు ఇద్దరు పని సరిపోతుంది.
ఫస్ట్ ఇరవై అది పదిహేను రోజులు ఒక్కరు చేసుకోవచ్చు వంద గుర్లకు.
ఓకే.
తర్వాత ఒకళ్ళు పెట్టుకోవాలి, ఒకళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు వారం వారం రోజులు. తర్వాత
ముఖ్యంగా మన ఛానల్ ఏంటంటే నిరుద్యోగ యువత కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర భూమి కానీ వాటర్ కానీ సదుపాయాలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకేదైనా ఉపాధి మార్గాలు వాళ్ళకు చూపించాలనేది మనది మెయిన్ ఉద్దేశం. అట్లా అటువంటి ఇప్పుడు ఈ కల్చర్లోకి రావాలనుకున్న వాళ్ళ యువతకు మీరు ఏం చెప్తున్నారు? అంటే ఎటువంటి ఆ, సదుపాయాలు తీసుకోవాలి, ఎటువంటి సౌకర్యాలు ఉంటే వాళ్ళు ఈ పని చేసుకోవచ్చు అంటారు? ఎవరెవరు కలిసి చేసుకుంటే ఈ పని మంచిదని?
సొంతంగా భూమి ఉన్న వాళ్ళు ఇది గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తుంది.
ఓకే.
గవర్నమెంట్ సహకారంతో షెడ్ నిర్మాణం చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతోని చేసుకోవచ్చు.
అంటే పని వాళ్ళ మీద ఆధారపడకుండా మన ఫ్యామిలీ వాళ్ళే ఉంటే బాగుంది.
పని వాళ్ళ ఆధారపడకుండా మన ఫ్యామిలీ వాళ్ళు చేసుకుంటే ఆదాయం బాగా వస్తుంది.
షెడ్డు నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది సుమారు?
ఆదాయం ఖర్చులు పదమూడు లక్షలు అయినాయి షెడ్ మొత్తం తోట మొత్తం షెడ్ నిర్మాణం పదమూడు లక్షలు మొత్తం ఖర్చు.
పదమూడు లక్షలైన సుమారు. మొత్తం ఖర్చు పదమూడు లక్షలు వచ్చింది. దీనికి ప్రభుత్వం నుంచి సబ్సిడీ వచ్చింది అన్నారు కదా, ఎంత వచ్చింది?
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది రెండు లక్షలు ఇచ్చారు. స్టేట్ ఏమి ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల పైన వచ్చింది దీనికి సబ్సిడీ. ఇప్పుడు ఈ తోట పెంపకంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తోట మంచిగా ఉంటేనే దిగుబడి మంచిగా ఉంటుంది అన్నారు కదా, పట్టు మంచిగా వస్తుంది అన్నారు కాబట్టి తోట పెంపకంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తోట మంచిగా క్లీన్గా ఉంచుకోవాలి.
ఓకే.
గడ్డి కానీ ఏది కానీ ములవనియద్దు, కలుపు కలుపు ములవనియద్దు.
కలుపు మొలవనియద్దు.
వాటికి మళ్ళీ ఎరువులు ఎరువు సేంద్రియ ఎరువులు రసాయన ఎరువులు మంచిగా వాడుకోవాలి. మళ్ళా తో మనకు వీటికి పురుగులకు ఆకేసే ఒక రోజు ముందు వాటికి స్ప్రింక్లర్లతోని రెయిన్ గన్లతోని వాటర్ పెట్టుకుంటే దుమ్ము ధూళి ఏదున్నా వెళ్ళిపోతుంది. ఆ క్లీన్ ఆకు తెచ్చుకొని పురుగులకు వేసుకుంటే మంచిగా మేస్తాయి. అవి మంచిగా మేస్తే గూడు మంచిగా అల్లుకుంటుంది,
అంటే స్ప్రింక్లర్ ద్వారా ఆకు కడిగినట్టు అవుతుంది అనమాట.
కడిగినట్టు అవుతుంది.
క్షేత్రంలోనే కడిగినట్టు అవుతుంది కాబట్టి అవి తెచ్చుకొని డైరెక్ట్ వీటికి కట్ చేసి మేతగా వేసుకోవచ్చు.
తెచ్చుకొని వీటికి వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
కటింగ్ ఎట్లా చేస్తారు? అంటే చేతులతోనేనా కటింగ్ చేసేది?
మిషన్ ఉంటుంది, లేవు కొడవలు ఉంటుంది, కొడవలతో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే. అంటే దీని ద్వారా వ్యవసాయ క్షేత్రం సొంతంగా ఉన్న వాళ్ళు కొంత ఉపాధి పొందొచ్చు అని చెప్తున్నారు.
ఉపాధి పొందొచ్చు.
ఓకే.